ఇప్పుడు ఒకసారి ముఖ్యమంత్రి, 2 సార్లు 2 సంవత్సరాలు కరోనా వచ్చింది. వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ, రైతు భరోసా కావచ్చు, ఒక సంక్షేమ పథకాలు పల్లెటూరులో గ్రామ ప్రజలను అడిగితే తెలుస్తుంది. ఈ కూటమి వచ్చిన తర్వాత అరాచకాలు, కేసులు పెట్టడము, కొట్టడము, ఏదో రూపకంగా ప్రజలను ఇబ్బంది పెట్టడం.
సరే, అభివృద్ధి లేదు.
నేను అభివృద్ధి లేదు. రెండు, క్వశ్చన్ చేస్తే కొట్టడం, లేదా పోలీస్ స్టేషన్కి పిలిచడం, వాళ్ళని కొట్టడం, ఏదో రకంగా ఇబ్బంది పెట్టడం, ఇట్లాంటివి జరుగుతూ వస్తూ ఉన్నాయి. అదే కొద్ది రోజులు అంతే. వాళ్ళు గెలుపు ఒక బలం అనుకున్నారు, అది వాపు. ఏదో రోజు ఖచ్చితంగా వాళ్ళు ఇబ్బంది పడతారు.
ఈసారి ఎలా ఉంటుంది అంటారు రాయలసీమలో మీ అభిప్రాయం?
రాయలసీమలో ఆల్రెడీ మేము చెప్పాల్సిన అవసరం లేదు, మీకే తెలిసి ఉంటుంది. మీరు ప్రజల నాడి మీరు కనుక్కుంటా అంటారు. జనాలను చూసి అనేది కాదు, ప్రజల నాడి మీకు ఆల్రెడీ సాధ్యమైనంత వరకు మీకు తెలిసి ఉంటుంది మీకే. ఎందుకంటే ఇప్పుడు హంద్రీనీవా కాలువ కింద ప్లాస్టింగ్ చేసినారు, అది రైతులకు పెద్ద ఎఫెక్ట్ అది.